పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆర్ఓబి రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణ పనుల నిమిత్తం ఈ నెల 25వ తేదీ వరకు ఉండి నుంచి ఆకివీడుకు వెళ్లే జాతీయ రహదారి రైల్వే గేటు మూసివేసి దారి మళ్లించినట్లు రైల్వే ఇంజనీర్ కృష్ణకాంత్ తెలిపారు. ఈ విషయాన్ని ప్రజలు గమనించి సహకరించాలని కృష్ణకాంత్ సర్వే ఇంజనీర్ కోరారు.
ఆకువీడు దగ్గర ఉండి రైల్వే గేట్ మూసివేయడం జరుగుతుందండి. 18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు ఆపటం జరుగుతుంది. ఎందు నిమిత్తం అంటే బ్రిడ్జి వర్క్ నిమిత్తం ఆపటం జరుగుతుంది. దానికి సంబంధించి ప్రజలందరూ గమనించుకొని మాకు సహకరించాల్సిందిగా కోరుచున్నాం. నా పేరు కృష్ణకాంత్ అండి. నేను బ్లూమ్స్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. నా పొజిషన్ వచ్చేసి సర్వే ఇంజనీర్ అండి. 11 గంటల భీమవరం నుంచి ఆకువీడు దగ్గర ఉండి రైల్వే గేట్ మూసివేయడం జరుగుతుందండి. 18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు ఆపటం జరుగుతుంది.